గురువుగారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మా పాప డిగ్రీ చదువుతోందండి. పరీక్షలన్నీ చాలా బాగా రాశానంటుంది, కానీ సబ్జెక్టులు ఉండిపోతున్నాయి, చదివింది గుర్తుండదండి. తర్వాత తనకి చాలా షార్ట్ టెంపర్ ఎక్కువండి.
ఓకే.
అదే అవి కొంచెం తగ్గడానికి ఏం చేస్తే తగ్గుతాయో అడుగుదామని, కొంచెం చదువు అది జ్ఞాపకశక్తిగా ఉండి పరీక్షలు అవి బాగా రాయడానికి దానికి ఏం చేయాలి ఏంటి అని అడుగుదామని చేశానండి.
పిల్లలు చిన్నప్పటి నుండి పెరుగుతుంటే కొత్తగా ఏమీ రాదు, పరిసరాలను బట్టి వస్తుంది, మర్చిపోకండి.
ఓకే.
అవునా కదా?
అయ్యుండొచ్చు.
అవునండి.
ఈ షార్ట్ టెంపర్ అనేది ఎక్కడి నుండి వచ్చింది? పక్కింట్లో నుండి రాలేదు, మన ఇంట్లో నుండే వచ్చిన సంగతి మర్చిపోకూడదు. ఎక్కడో ఆ ఇంట్లో వాతావరణంలో శాంతి లేదమ్మా. మనము ఈ తల్లో తండ్రో ఎవరో ఒకళ్ళు ఒక 2 సార్లు కన్నా చెప్పడం మానేది గట్టిగా అరిచేసి కేకలెడుతూ ఉంటే ఆ పిల్లవాడికి కూడా ఆటోమేటిక్గా రియాక్షన్ వస్తుంది, ఆ పిల్లకు కూడా. అందులో పదే పదే ఈ యొక్క బలహీనతను మనం గుర్తు చేస్తూ ఫెయిల్యూర్స్ని గుర్తు చేస్తే ఆ యొక్క షార్ట్ టెంపర్ వస్తుంది, తప్పదు. కాకపోతే ఆ పిల్ల రాజశ్యామల మంత్రం అని ఒకటి ఉంది, సాత్వికంగా ఉపాసన చేస్తే ఈ మంత్రాన్ని మళ్ళీ శ్రీ విద్యా ఉపాసకులే చెయ్యాలి ఏమంటే ఇది మందులా నేను ఉపయోగిస్తున్నాను. ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఉల్లి చేసే మీద తల్లి కూడా చేయలేదంటారు. మందుగా తీసుకుంటే పర్వాలేదు, మరీ ఎక్కువ తీసుకుంటే మరి తామసిక శక్తే. అలాగే ఈ రాజశ్యామల మంత్రాన్ని మందుగా అనుకుని ఆ అమ్మాయి కానీ వీణాశ్యామల, హసంతి శ్యామల, సుఖశ్యామల, లఘుశ్యామ అని చాలా మంత్రాలు ఉన్నాయి. ఏదో ఒక మంత్రాన్ని ఒక గురువును పట్టుకుని ఆ మంత్రం చెప్తూ ఉంటే సాత్వికత అలవడుతుంది కొంతవరకు. ఎందుకంటే ఆ మంత్రాన్ని చెప్పగా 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 ఆ స్వరంలోని మాధుర్యం అన్నది ఒకరికి. తర్వాత ఇంట్లో ఒక వాతావరణం చాలా ఇళ్లల్లో ఎలా ఉంటుందంటే గ్రిమ్ అంటారు, గంభీరంగా ఉంటుంది, ఎప్పుడు ఏ ఆటంబాంబు పేలుతుందో అన్నట్లు. ఇలా వచ్చేటప్పటికి గాబరా పెరిగిపోయి ఈ పిల్లలు కూడా ఒక డిఫెన్స్ మెకానిజం కింద, అంటే అమ్మ ఏముంటుందో ముందే అని నేనే గట్టిగా అరిచేస్తే అమ్మ బెదిరిపోయి ఊరుకుంటుంది. ఇది ఒక ట్రిక్ నేర్చుకున్నారు పిల్లలు, అఫెన్సివ్ డిఫెన్సివ్ అని.
ఓకే.
ఆ డిఫెన్స్ మెకానిజం నేర్చుకుని ఆ పిల్ల రియాక్షన్ చెప్పచ్చు. అంటే ఇదన్నీ కూడా రాజశ్యామల మంత్ర ఉపాసన చేస్తే కొంతవరకు తగ్గుతాయి.
ఓకే.
ఇందాక నేను చెప్పిన ప్రతి పరిహారం కూడా ఇంచుమించు ప్రతి పిల్లవాడికి ఉపయోగపడే, ప్రతి పిల్లకి ఉపయోగపడే పరిహారమే నేను చెప్పాను. పదే పదే అదే క్వశ్చన్ మళ్ళీ మనకి రిపీట్ అవ్వకూడదు.
అవును.
మేధస్సు పెరగడానికి, జ్ఞాపశక్తి పెరగడానికి, చదువు మీద శ్రద్ధ పెరగడానికి అన్నిటికీ ఇదే పరిహారం. కాకపోతే మీరు కొత్తగా రియాక్షన్ షార్ట్ టెంపర్ ఉంది అన్నారు.
అవును.
అప్పుడు వాళ్ళ స్నేహితులు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, వాళ్ళ చుట్టూరా ఉన్న వాతావరణంలో మనం మారిపోయి కావలిస్తే మీరు, నేను అలాగే మా స్నేహితుల పిల్లలతో నేను పరీక్షించాను, పనిచేసింది. ఇలా ఉంటే ఎలా అవుతుంది, వాళ్ళకి ఎలా అయింది అన్నది ఒకసారి గుర్తు చేయాలి. ఇటువంటి షార్ట్ టెంపర్ ఉంటే ఏమవుతుంది, తర్వాత నీ ఇష్టం, ఇదంతా నీ తప్పు కాదు, వాతావరణం మారుద్దాం. నువ్వు షార్ట్ టెంపర్ ఉన్నావు అనుకో, నాకు వచ్చేస్తుంది. నువ్వు నా కోసం అయినా సరే కొంచెం శాంతంగా ఉండు, నేను పెద్దదాన్ని అయిపోతున్నాను, నువ్వు చిన్నపిల్లవి, నువ్వు చదువుకోగలవు, నేను చదువుకోలేను. ఎలాగో ఒకలాగా అమ్మాయిని కన్విన్స్ చేసి షార్ట్ టెంపర్ని తగ్గించాలి. ఇందాక చెప్పింది సార్, దుర్గా యంత్రం చాలా బాగా పనిచేస్తుంది షార్ట్ టెంపర్కి.
అవును. అవును.
అటువంటిది మీరు కానీ తల కింద, అమ్మాయి తలగడా కింద పెట్టగలిగితే పరిష్కారం దొరుకుతుంది.